హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికి కూడా ఒక చాలా మంది నన్ను అవకాశాలు అడుగుతుంటారు, ఒక అవకాశమే ఒక అవకాశమే అని. మీ అందరి కోసం ఒక చక్కటి అవకాశం అయితే ఇప్పుడు తీసుకొని వచ్చడం జరిగిందన్నమాట. మన బ్రదర్స్ వాళ్ళు బెంగళూరులో ఉంటారు. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి ఒక ఇండిపెండెంట్ ఫిలిం తీస్తున్నారు, ఓటీటీది. అండ్ తెలుగు విత్ కన్నడ ఈ రెండిట్లో కూడా కలిసి ఒక ఇండిపెండెంట్ ఫిలిం అయితే ప్లాన్ చేశారన్నమాట. ఇది వచ్చేసి మన అనంతపూర్లో ఉరవకొండ చుట్టుపక్కల ప్రాంతాల్లో జరుగుతుంది షూటింగ్. ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా కానీ ఇంట్రెస్ట్ ఉంటే ఒక 40 నుంచి 50 ఏళ్ళ వయసు మధ్య కానీ, ఇంకా ఎవరైనా కానీ ఒక 35 వయసు పైన ఉన్న వాళ్ళు కానీ ఏదైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రము ఈ ఇండిపెండెంట్ ఫిలింలో మీకు తప్పకుండా అవకాశం అయితే ఉంటుంది. మీకు ఒక వాట్సాప్ గ్రూప్ నెంబర్ అయితే ఇస్తాము. అండ్ ఆ వాట్సాప్ గ్రూప్ లోకి మీ ఫోటో, మీ ఫోన్ నంబర్, మీ డీటెయిల్స్ అయితే సెండ్ చేయండి. అండ్ ఈ ఇండిపెండెంట్ ఫిలిం వచ్చి ఎక్కువ టైం లేదు, నాకు తెలిసి అయితే ఇంకో 2-3 డేస్ లో స్టార్ట్ కాబోతుంది. అండ్ ఈ మంచి అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మా వాట్సాప్ గ్రూప్ కి మీ ఫొటోస్, నంబరు అండ్ డీటెయిల్స్ పంపిస్తే మేమే సెలెక్ట్ చేసి మీకు ఫోన్ చేస్తాము. బట్ ఎవరు అయితే ఫోన్ చేయొద్దండి, వాట్సాప్ గ్రూప్ మాత్రం తప్పకుండా మీ ఫోటో పంపించండి.